UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Okay. And మీరు తర్వాత మీన్ అంటే యంగ్ అంటే లైక్ ఒక సింగర్‌కి తెలుసు. వేరే సింగర్స్ ఎలా పైకొస్తారు? ఆ స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి? ఎందుకంటే బిగినింగ్‌లో నుంచి మీరు కూడా అంత ఈజీగా అంత కేక్ వాక్ అయితే 100% కాదు.
డెఫినెట్గా ఉండదు. యాహ్!
బట్ మీరసలు ఎప్పుడొచ్చారు ఇక్కడికి ఇండస్ట్రీకి?
నేను 2013లో జాబ్ మానేశానండి.
హ్మ్.
13 నుంచి ట్రై చేయడము, కోరస్ పాడడము అలా స్టార్ట్ అయింది.
హ్మ్.
అంటే ఎవ్రీ ఒక ఒక నార్మల్ సింగర్ జర్నీ ఎలా ఉంటుందంటే, నేను హైలీ టాలెంటెడ్ కూడా ఏం కాదండి.
హ్మ్.
వర్క్లోకి వచ్చి నేను నేర్చుకోవడం మొదలుపెట్టాను కాబట్టి it was very slow.
But first song ఏంటి మీరు I mean మీరు పాడిన మొదటి పాట?
మొదటి పాట ఒక గ్రూప్ సాంగ్ పాడాను. ఆహనా పెళ్ళంట అని ఒక ఫిల్మ్, అల్లరి నరేష్ గారిది, రఘు కుంచె గారు మ్యూజిక్.
అల్లరి నరేష్ గారిది. హ్మ్.
దాంట్లో ఒక గ్రూప్ సాంగ్, టైటిల్స్ వచ్చేటప్పుడు ఒక గ్రూప్ సాంగ్ ఉంటుంది, అది పాడాను.
హ్మ్. ఓకే.
సోలో అంటే ఒక సింగిల్ వాయిస్లో పాడాల్సిన పాట అంటే ఉయ్యాల జంపాల.
ఉయ్యాల జంపాల.
యాహ్!
'ఆహనా పెళ్ళంట' మూవీ మంచి హిట్ మూవీ అది కూడా.
అవును, అది కూడా hit movie.
Hit movie చాలా బావుంటుంది.
yes, అవును,
బట్ నాకు అందులో సాంగ్స్ అయితే పెద్దగా గుర్తులేవు.
అదే అదే title song.
బట్ 'ఉయ్యాల జంపాల' అసలు Title song ఎంత ఇచ్చారు కదా!
Yeah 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 yeah
అందుకే అన్నాను ఏదైనా స్టార్ట్ చేస్తే maybe most of the times hit సాంగ్సే ఉన్నాయి అని చెప్పేసేసి.
అవును, పాడినవన్నీ మంచి పాటలే అండి, తక్కువ పాటలే బట్ మంచి పాటలు.
ఓకే. మా కోసం ఒకసారి.
ఓకే. యా. ఉయ్యాలైనా జంపాలైనా నీతో ఊగమని మళ్ళీ మనలా పుట్టించాడు సీతారాములని. <laughs> మర్చిపోయాను, సారీ. నేను లిరిక్స్లో వెరీ బ్యాడ్ అండి, చూస్తూ కూడా తప్పు పాడే టైప్ నేను.
అవునా?
యా
మంచి సాంగ్, మంచి లిరిక్స్.
యా,
మీకు రావడం రావడమే అంటే సోలో సాంగ్ అన్నపూర్ణ బ్యానర్‌లో మంచి సాంగ్ పడింది.
అవును, it's డ్యూయట్ సాంగ్ అండి. నేను హర్షిక అనే సింగర్ ఇద్దరం పాడాము.
హ్మ్.
యా, అవును, ఆమె కాదు, కరెక్ట్ కరెక్ట్.
అదే అవికా గోర్‌కి తనే కదా!
యా, అవును
మంచి సాంగ్ అసలది. లైక్ అంటే ఫస్ట్ రిలీజ్ అయిన సాంగ్ కూడా అదే.
అవును అవును,
హ్మ్. ఆ సాంగ్ అనేది చాలా మంది ఆ టైంలో పిల్లలకు కూడా చాలా నచ్చిన సాంగ్ అది.
చాలా చాలా. యా, అవునండి,
చిన్న చిన్న పిల్లలు అంటే లైక్ ఆ సాంగ్ పాడుకుంటూ, ఆడుకుంటూ.
అవును అవును. అప్పట్లో రీల్స్ అవి లేవు కాబట్టి ఇంకా, కానీ లేకపోతే ఈ పాటికి మారుమైపోయేది.
ఆ! రీల్స్ లేవు కాబట్టి. బట్ ఇప్పుడైనా ఏం లేదు సార్. ఇన్‌స్టాలో మీరు చూస్తే ఎప్పుడెప్పుడు సాంగ్స్‌నో తీసుకొచ్చి వాటిని రీమేక్స్‌లా చేసేసి డిఫరెంట్‌గా సాంగ్స్‌ని ప్లే చేస్తున్నారు. మనకి బాగా తెలిసిన ఎప్పటి సాంగ్సో 90s, 80s songs కూడా ఇప్పుడు లేటెస్ట్‌గా వేస్తుంటే ఇన్‌స్టాలో రీల్స్ చేస్తుంటే అబ్బా! ఈ సాంగ్ అప్పట్లో ఇంత అందంగా ఉండేదా తెలియలేదు అనిపిస్తుంది. <chuckles> ఓకే. అండ్ వన్స్ మీరు ఆ సాంగ్ తర్వాత ఇమ్మీడియేట్‌గానే మీకు ఆఫర్స్ వచ్చాయా? లేకపోతే టైమ్ తీసుకున్నారా? మీరు తీసుకోవడం కాదు, టైమ్ ఇవ్వాల్సొచ్చిందా?
అంటే రెగ్యులర్ ఇంటర్వెల్స్‌తోనే అండి. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అనూప్ గారి దగ్గర పాడడము, 'పిల్లా నువ్వు లేని జీవితం' టైటిల్ సాంగ్ పాడడము. దాని తర్వాత మళ్ళీ తమన్ గారి దగ్గర జాయిన్ అట్లా గ్రాఫ్ కెప్ట్ బానే వెళ్తుండే. యాహ్!
ఇంట్లో ఎంత టైం తీసుకున్నారు జాబ్ మానేసిన తర్వాత? లైక్ అంటే మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి డెఫినిట్‌గా ఒక పర్మిషన్ అనేది తీసుకోవాలి ఇంట్లో. నాకు 1 ఇయర్ కావాలి, 2 ఇయర్స్ కావాలి. ఈ 2 ఇయర్స్‌లో నేను సక్సెస్ అవ్వకపోతే డెఫినిట్‌గా మళ్ళీ వెనక్కొస్తాను అని చెప్పేసి చెప్తారు. అలా మీరెంత టైం తీసుకున్నారు?
ఇంకా 3, 4 ఇయర్స్ చెప్పానండి. 3, 4 ఇయర్స్‌లో నాకేమి గ్రోత్ లేదు. ఇక్కడ కొంచెం నాకు వర్కౌట్ అవ్వట్లేదు అనుకుంటే నేను ఎంఎస్ చేద్దామని అనుకున్నా. అంటే మీరు నమ్మరు. ఇంకా సరేలే ఇంకా వర్కౌట్ అవ్వదులే అని చెప్పి నేను ఎంఎస్‌కి ఐఎల్టీఎస్ రాసాను. నాకు యూనివర్సిటీలు వచ్చాయి. వచ్చి నేను వెళ్ళే గ్యాప్‌లో నాకు 'ఉయ్యాల జంపాల' సాంగ్ వచ్చింది.
ఓహ్!
అది నేను రికార్డ్ చేశాను.
ఆల్‌మోస్ట్
ఏయ్! చిన్న సినిమాలే అనుకున్నా, నాకు తెలీదు. బట్ కట్ చేసి రిలీజ్ అయిన తర్వాత ఇది చాలా పెద్ద ఇది అనిపించిన తర్వాత నేను సరే అందరికీ నచ్చుతుంది కదా! Let's drop off. మళ్ళీ అక్కడికెళ్ళి మళ్ళీ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయడం ఎందుకని నేను ఇది కూడా చేయలేదు.
3
I-20s అవన్నీ కూడా వచ్చాయి నాకు అడ్మిషన్స్ అన్నీ.
హ్మ్. ఆ 3, 4 ఇయర్స్ ఏమన్నా స్ట్రగుల్స్ ఫేస్ చేసారా?
అంటే స్ట్రగుల్ అంటే రెగ్యులర్‌గా ఏదో ఒక పని అయితే ఉండేదండి. కోరస్ పాడడమో, చిన్న చిన్న షోస్ చేసుకోవడమో, రెగ్యులర్‌గా I was ఇన్‌కమ్ ఏదో ఒకటి ఉండే.
income ఏదో ఒకటి ఉండేది.
అంటే అప్పుడు ఏముంటదండి, ఒక నాకు నెలకు ఒక 5, 6 వేలు 10,000 వచ్చినా చాలు.
హ్మ్. యాహ్! యాహ్! మిమ్మల్ని మీరు ఆ!
అంతే. అంటే ఎలాగో ఇక పేరెంట్స్ ఉన్నారు కాబట్టి, అక్కడే ఉంటున్నాను కాబట్టి నాకు ఈ రూమ్ కష్టాలు, కర్రీస్ కర్రీస్ పెట్టుకునే అవి రైస్ పెట్టుకొని కర్రీస్ తెచ్చుకునే కష్టాలు, బ్యాచిలర్స్‌లో రూమ్‌లలో హాస్టల్‌లో ఉండే కష్టాలు లేవు.
రైస్ పెట్టుకొని కర్రీస్ తెచ్చుకోవడాలు. <chuckles>
అదొకటి కాబట్టి నాకు మినిమమ్ వచ్చినా నాకు చాలు. బండిలో పెట్రోల్‌కి సరిపోయేంత చాలు. అండ్ వీడు ఖాళీగా లేడులే అని ఇంట్లో అనుకునే ఇదొస్తే చాలు కాబట్టి నాకు నేను పెద్ద స్ట్రగుల్ అంటే ఉంటాయి అవి కూడా. ఒక్కొక్కసారి బాగా పాడని రోజు మ్యూజిక్ డైరెక్టర్ నువ్వు సరిగ్గా పాడట్లేదు, పక్కన కూర్చో వీళ్ళతో పాడించడం అలాంటివి అలాంటివి అది జరగాలి.
అలాంటివి జరిగాయా?
అవి జరిగితేనే మనం ఇదే అవుతాం, ఇంప్రూవ్ అవుతాం.
చాలా మంది ఆర్టిస్ట్‌లు కూడా చెప్తూ ఉంటారు. మొత్తం అంతా సీన్ అంతా ఎక్స్‌ప్లెయిన్ చేసి వాళ్ళు కెమెరా ముందుకు వెళ్ళిన తర్వాత నువ్వు సరిగ్గా చేయట్లేదు అని చెప్పి నెక్స్ట్ డేకి ఆర్టిస్ట్‌ని చేంజ్ చేయడం ఇలాంటివి జరిగి ఇప్పుడు చాలా పెద్ద పెద్ద ఆర్టిస్ట్‌లు వాళ్ళందరూ.
అవును. అది అవ్వాలండి. అది అవుతేనే మనకి ఆ ఫైర్ ఏంటి పాపం ఏంటి నేను సరిగ్గా పాడలేదా, ఛా నేను వీళ్ళతో పోటీ పడాలి బా అనే ఆ కాంపిటేటివ్ ఇది వస్తుంది.
కానీ 'నాని' ఫస్ట్ మూవీలో ఒక మంచి పెద్ద మ్యూజిక్ కంపోజర్ కంపోజిషన్‌లో సూపర్ హిట్ సాంగ్ మీతో ఇంటర్వ్యూ చేస్తున్నానంటే మీ గురించి అన్నీ తెలుసుకోవాలిగా.
అమ్మ బాబాయ్ మీకెలా తెలుసు? అమ్మో! ఓకే.
చాలా మంచి సాంగ్. ఆల్‌మోస్ట్ అసలు ఆ మూవీలో మొత్తంలో అది చాలా సూపర్ డూపర్ హిట్ సాంగ్.
అవును. అవును. అవునండి.
అంత మంచి సాంగ్ మిస్ అయ్యారు. ఎప్పుడైనా రిగ్రెట్‌గా ఫీల్ అయ్యారా?
అవును. అయ్యో! ఎందుకండి, డెఫినెట్‌గా. అంటే నాకు అప్పటికి నాకు తెలీదండి. ఎప్పుడు నేను రికార్డింగ్ పాడడం కానీ, సినిమా మ్యూజిక్ గురించి కానీ, మ్యూజిక్ డైరెక్టర్స్ నాకు ఏమీ నిల్. అంటే నార్మల్ బయట బయట జనాలు ఉంటారు చూడండి, ఈ సినిమా అంటే బాగుండే సినిమాలే చూసేవాళ్ళు.
ఆ టైప్ నాకు సరిగమప పాలో పాడుతున్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది. నేను ఆ షూటింగ్లో ఉన్నానండి, సరిగమప కాంపిటీషన్లో ఉన్నాను, రాలేకపోయాను అని చెప్తే అలా మిస్ అయినది. Then తర్వాత then and okay ఇది చాలా పెద్ద సినిమా.
మీకు తెలియదు అప్పుడు?
నాకేం తెలియదండి అసలు.
ఈ అప్రోచ్ అంతా ఎలాగా అని
అసలు ఏమీ తెలియదు. అంటే ఒక ఆపర్చునిటీ ఒక ఇంపార్టెన్స్ నాకు తెలియదు.
కానీ అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ కదా!
నాకు అసలు తెలియదండి అప్పటికి.
జనరల్గా ఏంటంటే అలాంటి ఆపర్చునిటీస్ తెలిసిన వాళ్ళైతే 100% అసలు వదిలిపెట్టుకోరు.
అసలు నాకు తెలుసునా నేను వదిలేవాని కాదు.
సరే, అదే మ్యూజిక్ డైరెక్టర్ కంపోజిషన్లో తర్వాత ఏమైనా సాంగ్స్ పాడారా?
పాడానండి. రీసెంట్గానే పాడాను. రీసెంట్గానే ఆయన ఒక మూవీలో ఒక సాంగ్ పాడాను, ఇంకా రిలీజ్ అవ్వలేదు.
పగలు ప్రతీకారాలు ఏం క్యారీ చేయట్లేదు.
అసలు వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళకేముంది, నాకే అసలే.
అంటే జనరల్గా ఆ టైంలో మీ మీద ఆయనకి ఒక చిన్న కోపం అనేది రావడం అంటే ఆయన మిమ్మల్ని అడిగితే మీరు ఆ టైంలో నో చెప్పడం.
<laughs> అవును, అవునవునండి.
జనరల్గా ఏంటంటే అప్కమింగ్ సింగర్ మీరు, అప్పుడు మీరు నో చెప్పడం.
అవును. అప్కమింగ్ అసలు కమింగ్ సింగ్ ఏమీ కాదు దాంట్లో అసలు.
అదే I mean అంటే ఏమి క్రియేట్ చేసుకోలేదు అప్పటికి మీరు.
అవును.
కానీ ఆ టైంలో మీకు పిలిచి ఆపర్చునిటీ ఇవ్వడం అనేది చాలా పెద్ద విషయం.
కానీ అది ఆయన గ్రేట్నెస్ అండి. అంటే ఒక లేమన్, ఒక కామన్ అసలు వీడెవడో తెలియని వాడితో ఇతని వాయిస్ నచ్చింది అతనితో పాడిద్దామని నాకు కాల్ చేయడమే చాలా పెద్ద విషయం అండి అసలు. అంటే ఇది పాడితే ఇది ఇతనితోనే ఎందుకు పాడించాలి, పెద్ద సింగర్తో పాడించు కదా అనుకునే ఉంటుంది కదా బేసికలీ. అది కాకుండా నా వరకు వచ్చి నాకు ఆ కాల్ వచ్చిందంటే it's very, ఆయన చాలా గ్రేట్ అండి. ఆ విషయంలో.
సో ఆ మ్యూజిక్ కంపోజర్ ఎవరు చెప్పండి?
<laughs> కళ్యాణి మలిక్ గారు.
ఆ సాంగ్ చెప్పండి.
ఆడించే అష్టాచమ్మ ఓడించానమ్మా నీ పంట పండిందే ప్రేమ.
భలే సాంగ్ కదా ఆ మూవీలో, సూపర్ సాంగ్ అది.
చాలా మంచి పాట. అవును.
లైక్ అంటే వాళ్ళిద్దరూ కాంబినేషన్ అసలు అల్టిమేట్ కాంబినేషన్ అది.
ఎస్,
మీన్ అప్పుడు మీరు ఆ సాంగ్ పాడుంటే ఇంకా బాగుండేది.
బాగుండేది, మంచి స్టార్ట్ వచ్చేది.
కానీ యాహ్! బట్ ఆ సాంగ్ గురించి మిమ్మల్ని మరి నేను ఎంతమంది అడిగారు నాకైతే తెలియదు. బట్ ఆ సాంగ్ని మాత్రం ఇలా మీరు కెమెరా ముందు అయితే చాలా సార్లు పాడుండొచ్చు.
లేదు.
నో?
లేదు, మా ఈ క్వశ్చన్ ఫస్ట్ టైం ఇంటర్వ్యూలో మీరే అడుగుతున్నారు.
నేనే అడుగుతున్నానా?
ఎవరు <laughs> ఎవరికి తెలియదు అది, ఎవరికి చెప్పుకోలేదు.
This credit goes to me.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.